తాడు వెనకాల వేస్తున్నారు, వెనకేసేయాలి జాగ్రత్తగా. మంచినీళ్ళకి వెళ్ళొస్తున్నారా? మీ భుజం మీద ఉంటే నా భుజం మీద కూడా ఉంది. ఎందుకమ్మా నవ్వు? ఎందుకు నవ్వు?
బొడ్డమ్మ చేస్తున్నారు.
ఏం
మొత్తం కట్ట కట్ట తీసుకునిద్ది. కట్ట కాదు, మూడు గెల్ల అయ్యే.
మూడే అయ్యి.
రోజు తత్తనండి ఇప్పుడు తెచ్చాడు.
రోజు తెస్తాను, ఇప్పుడు తెచ్చాడు.
ముక్కలు చేస్తే ఎన్ని ఉంటాయి నాన్న? మూడేగా ముక్కలు చేస్తే ఎన్ని ఉంటాయి?
నేను ఎప్పుడు వెళ్ళమంటే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
ఇప్పుడు దాకా పని చేసి పాము కనపడింది నాన్న.
ఇప్పుడు పని చేసి వచ్చాం.
ఎక్కడా?
అక్కడే పాప అమ్మమ్మ కనపడింది.
అమ్మ
అవునా?
నీకు నువ్వు చంపే బొడ్డమ్మాయి కనపడినప్పుడు చిన్నదే అంతదే.
అంతదే.
మన మనిషి కనపడింది.
జాగ్రత్తగా పదండి.
అలా
చెరుకులు తెస్తున్నా. పట్టు, ఆగరా ఆగరా, పట్టుకో,
మళ్ళీ
భుజమే పెట్టుకో. మోతా. నేను నెడుతున్నానా?
పాము అక్కడ దాకా ఉందంట.
ఇంత పాము, ఇంత పాము
అక్కడ దాకా పాము ఆడన్నా. కత్తి అండి.
కట్టి కట్టి కట్టి
అబ్బా ఇదిగోండి, ఇన్నాళ్ళకి ఇలా చెరుకుల కళ అయితే తీరింది.
తీరిపోయి.
బాపట్ల పని మీద వెళ్ళి వస్తుంటే ఇక్కడైతే ఉన్నాయన్నమాట.
విజయవాడలో కంపుతుంటున్నారు చెరుకులు.
ఒక్కళ్ళు కూడా కత్తి తేాల, కత్తి తెమ్మంటే. ఇదైతే ఒక్కొక్క చెరుకు అయితే 60 రూపాయలు అంటండి.
అరే రూపాయలు నీ దగ్గర ఉన్నాయా?
5 రూపాయలు కూడా తగ్గించలేదు ఇది. చెయ్యండి రా యుద్ధం, చేయండి, అందరూ చేయండి యుద్ధం.
నువ్వు చేస్తావు.
నేను ముందే చేస్తాను. ఇదిగోండి, ఒక చెరుకులో ఇది మిగిలింది, ఇంకో చెరుకు అయితే మొక్క అయిపోయింది. ఏంది ఏం చెప్పాలనుకుంటున్నా? ఏదో చెప్పాలనుకుంటున్నావు నా?
నానా నానా, అమ్మమ్మ మామూలుగా చెప్పింది, వీడియోలో మాత్రం అసలు చెప్ప,
ఏంది నువ్వు? అవును, మామూలుగా అయితే అన్ని విషయాలు చెప్పింది, వీడియోలో చెప్పదు.
వీడియోలో చెప్పదు.
చెబితే జనం నేర్చుకుంటారనే. ఈ చెరుకు ఎట్లా మాకు తెలియదండి, చెబుతుంది. ఇగో ఇంత ముక్కలు చేసి ఇట్లా పెట్టుకుంటూ వెళ్తారంట. ఈ గణుపులు ఉన్నాయి చూసారా, ఈ గణుపులకేమో వచ్చేసిద్దంట, ఇంకా పైకి వచ్చిద్దంట, ఇట్లా పైకి వచ్చిద్దంట.
అదిగో పెట్టింది, అదిగో
అవి చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళ చేలో వేసేవాళ్ళు అంటండి, అందుకని తెలుసు అంట. చెరుకు పండేదంట. ఆలమూడి, ఆలమూడి మా నాయనమ్మ వాళ్ళు అయితే రేపాల దగ్గర ఆలమూడి.
అమ్మ చిన్నప్పుడు
ఇప్పుడు ఝాన్సీ వచ్చినాకైతే వచ్చిందా?
వచ్చే
అది కాదులే. అయితే ఝాన్సీ వచ్చినాక ఈ బారు చెరుకును ఒక పట్టు పట్టిద్ది. దీన్ని మేము చేసేస్తాం ఇప్పుడు.
ఇంకా అట్టుకొస్తమ్మా, ఇంకా మట్టుకొస్తే నువ్వు ఎత్తే ఎత్తుకొస్తా.
అవునా? చాలా ఇంకా తింటారా?
అమ్మ వచ్చింది.
సరే, చాలా తింటావా?
ఆ రెండు పడక నాకు తిన్నా.
తినవా ఇంకా? మాకేం ఎక్కువ అవ్వవు. నీకురా? సిగ్గు లేకుండా చెప్పు. అదే సిగ్గుపడకుండా చెప్పు.
నచ్చదైతే ఇది ఎంత మొక్క చాలు.
సరే అయితే తినండి. చెరుకులు అనకూడదు ఇక ఇప్పుడల్లా, చెరుకులను అడగకూడదు ఇక ఈ మధ్యకాలంలో. మొత్తం అయిపోయింది దాకా తినండి. ఊడ్చేసి ఊడ్చేసి తినండి.
ఉండదంత చెప్పిన మొక్క
రావట్లేదా? ఇదిగో
నీకు మొత్తం
చెరుకు నుంచో పెట్టు. చెరుకు అంత లేవు ఝాన్సీ.
నీకనుకోదమ్మా
యాక్చువల్లీ నేను మేము ఊరు ఉండాలంతా.
ఎంతకి ఇచ్చారు?
60 రూపాయలు
3 150కి మన అడకలా.
ఇలా
180.
ఫిక్స్డ్ రేట్లు అంటాయి.
నరుకు మరి.
ఇది నరికింది తిన
మిమ్మల్ని
చూస్తావా?
నేనైతే
పిల్లలైతే పడుకున్నారండి. నేను వేడి వేడిగా అన్నం వండాను. అన్నంలోకి అయితే ఏం లేదు, కొద్దిగా ఉంది పప్పు అయితే. అందుకని ఎర్రగొర్రె మాంసం అయితే వండుతున్నాను. ఇప్పుడు నేను వండేసాను ఎర్రగొర్రె మాంసం.
ఏం మాసం? ఎర్ర గొర్రె అంటే?
ఎర్రగొర్రె మాంసం అంటారంట దాన్ని. చాలా అన్న నాకు తెలదు. రా రెడీ కలుపు.
నీది నువ్వు, నాది నేనే.
సరే నీది నువ్వు తీసుకో, నువ్వు కలుపుకో.
అట కుదరదు, ఎవరికొకళ్ళ అంటే ఒకటే. అది ఓ మూతి కారం ఏది?
అది అది
మూతలు ఇవన్నీ
నాకు గడి.
కారం నీలా
ఇగో మంచిళ్ళు
వేసుకో.
ఇయ్యి.
నూనె వేసుకో. ఉల్లిపాయ తింటారు దాంట్లో.
అంటే కచ్చా కచ్చా బాగుండిద్దని నేనే కోసా.
అబ్బో, కాలిపోతుంది. నీళ్ళు వస్తున్నాయి నోట్లోంచి.
కలుపువా?
ఎవరికి? అబ్బా, అన్ని కలిపేదాకా ఉండదండి. బా, ఇదిగోండి. ఓహో, కాలిపోతుంది. అబ్బో, ఎంత వేడి తినలేం. పప్పు ఉందా? వేసుకో. కాదే వేడి తినండి ఇది. అంతకుముందు వీడియో కూడా చేసాం కదా, కొంచెం మంట మంటగా ఉండిద్ది కడుపులో. నీ ఉల్లిపాయ ఉంది కదా?
నీకే తింటాయి, కొరుక్కుంటాయి, ఇబ్బంది అయిద్దని.
నీదేది? నాకు ఇబ్బంది అవ్వదులే, నేను తింటానులే.
ఇచ్చలు తెద్దామని.
వద్దు వద్దు. బాగుంది ఉల్లిపాయ.
చెరుకు తినేసరికి నాలుక తినలేకపోతున్నా. చెరుకు తిన్నాం కదా, చెరుకు తిన్నానండి. ఈ పిల్లలు వదిలిపెట్టిన ముక్కలు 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 అన్నీ ఇప్పుడు నేనే తిన్నాను, చిన్న చిన్నవి అన్నీ. నాలుక పడతల్లా, పక్క ఆకలి అవుతుంది.
పెట్టే.
అక్కటే ఆపేసాడు చిట్టిబాబు.
వందనాలు, మంచి ఆహారం పెట్టావు ఝాన్సీ. ఎండుగొడ్డు మాంసమా ఏంది?
అరగోరు మాంసం.
ఎర్ర గొర్రె, అరగొర్రె,
ఎర్ర గొర్రె.
ఎర్ర గొర్రి. అందుకేనా ఎర్ర చిన్ని చేసిన వాళ్ళు పెడుతున్నావు?
కాదు, ఎర్రగొర్రె మాంసం అంటారంట.
సరేనమ్మా, thank you so much. నువ్వు?
నీకు కూడా thank you so much.
నాకెందుకు?
ఎప్పటి నుంచో తెత్తా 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 అన్నది వీళ్ళు తెచ్చాక.
చెరుకులా?
చెరుకు. పొద్దున్న నుంచి మరి ఏం చూపించాడు నాకైతే తెలియదండి.
నేనేం చూపించలేదండి.
ఏం చూపించలేదా?
చెరుకులు తెచ్చి పిల్లల్ని తిన్నాం అంతే.
అంతేనా?
బాగా వస్తారు.
పిల్లలు అయితే పడుకున్నారండి. ఈ వీడియో కానీ ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ ఇటా? ఇటా?
బాయ్.